అందరికీ హాయ్ అండి, welcome to Prudhvi tarot. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన టాపిక్ వచ్చి మీ పర్సన్ మీతో రీయూనియన్ చేయాలనుకుంటున్నారా? ఈ టాపిక్ పైన నేను రీడింగ్ తీయాలనుకుంటున్నానండి. మీ పర్సన్ మీతో రీయూనియన్ చేయాలనుకుంటున్నారా? ప్లీజ్ యూనివర్స్, మా వీవర్స్ యొక్క పర్సన్స్ మా వీవర్స్తో రీయూనియన్ చేయాలనుకుంటున్నారా? ప్లీజ్ యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి, పాజిటివ్ రీడింగ్ ఇవ్వండి. Gratitude, gratitude, gratitude. Please universe, accurate reading ఇవ్వండి, పాజిటివ్ రీడింగ్ ఇవ్వండి. Bottom of the deck, the Hierophant, Nine of Pentacles, Four of Wands, Queen of Swords. Okay అండి, మీ పర్సన్ మీతో రీయూనియన్ చేయాలనుకుంటున్నారని అంటే చేయాలనుకుంటున్నారండి. మీతో ఒక హ్యాపీ రిలేషన్ని కోరుకుంటున్నారు, హ్యాపీ ఫ్యామిలీని కోరుకుంటున్నారు. అంటే మీ మధ్య గతంలో ఏమైనా ఆర్గ్యుమెంట్స్ వచ్చి మీరు దూరం అయి ఉంటే కనుక ఇప్పుడు వాళ్ళ మనసులో ఉన్న కోరిక ఏంటి అని అంటే ఈ రిలేషన్ని హ్యాపీ రిలేషన్ చేసుకోవాలి. ప్రతిసారి మాట పట్టింపులు, గొడవలు, తెలియని ఇష్యూస్తో మైండ్ని పాడు చేసుకొని, మనసును పాడు చేసుకొని ఏదో ఒక లోకంలో ఉండకుండా నా పర్సన్ అంటూ నాకు ఉండాలి, నా పర్సన్ లైఫ్లో నేను ఉండాలి, నా లైఫ్లో నా పర్సన్ ఉండాలి, మా ఇద్దరిది ఒక హ్యాపీ ఫ్యామిలీ కావాలి, హ్యాపీ రిలేషన్ కావాలి అన్న ఉద్దేశంతో మీ పర్సన్ ఉన్నారండి. వాళ్ళు హ్యాపీ ఫ్యామిలీనే కోరుకుంటున్నారు, హ్యాపీ రిలేషన్నే కోరుకుంటున్నారు. అంటే జరిగిన ప్రతిదీ చెడుకే దారితీస్తుంది అని కాకుండా ఒక్కొక్కసారి ఏదైనా జరిగితే అది మంచికి కూడా దారితీస్తుంది. ఒక రకంగా మీ మధ్యలో వచ్చిన బ్రేకప్ కానీ దూరం కానీ అది మంచికే కావచ్చు. ఎందుకంటే ఒకరి మనసులో ఒకరు ఎలా ఉన్నారో తెలుసుకోవడానికి వీలుంటుంది, ఒకరి గురించి ఒకరు అర్థం చేసుకోవడానికి వీలుంటుంది. మీలో ఏమైనా పొరపాట్లు ఉండి మీలో ఏమైనా తప్పిదాలు ఉంటే ఈ గ్యాప్లో కూడా మీరు అర్థం చేసుకోవడానికి చాలా అవకాశం ఉంటుంది. మీ పర్సన్ కూడా ఒక రకంగా కొంచెం డెవలప్ అయ్యారండి. అంటే ఎమోషనల్గా కానీ, తను మాట్లాడే పద్ధతిలో కానీ, మాట్లాడే తీరులో కానీ. కొందరికి ఏంటంటే రీయూనియన్ జరుగుతుందనంటే ఏకంగా వచ్చేసి రీయూనియన్ జరుగుతుంది అని చెప్పడానికన్నా ముందు మీకు కొన్ని సంకేతాలు అందుతూ ఉంటాయి. మీ పర్సన్ మీ స్టేటస్ చూస్తూ ఉండడం కానీ, లేకపోతే మీ పర్సన్ మీ డీపీలు చూస్తూ ఉండడం కానీ, మీరు ఏదైనా పోస్ట్ పెట్టంగానే వెంటనే దాన్ని చూడడం కానీ, అంటే మీరు దూరంలో ఉన్నా, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉన్నా, మీరు ఇప్పుడు కలిసి లేకపోయినా చిన్న చిన్న సిగ్నల్స్ మీకు అందుతూ ఉంటాయి. రీయూనియన్ చేసుకోవడానికి సంబంధించిన వాటికి సంబంధించిన సైన్స్ మీకు అందుతూ ఉంటాయి. ఎలా అనంటే అదే చెప్తున్నాను కదా, డీపీలు చూడడం, స్టేటస్లు చూడడం, మీరు ఏదైనా పోస్ట్ పెట్టంగానే చూడడం, మీరు ఎక్కడైనా ఉన్నప్పుడు సడన్గా కనిపించడం. అంటే సడన్గా కనిపించడం అంటూ ఏముండదు, వాళ్ళు ప్రిపేర్డ్గానే ఉంటారు. మీరు ఎక్కడికైనా వెళ్తున్నారు తెలుసున్నప్పుడు వాళ్ళు అక్కడికి రావడం, లేదు ఎప్పుడు మిమ్మల్ని చూసి చీదరించుకుంటున్న మొహం ఒక్కసారి మీ ఫేస్ చూడడం, మీ ఫేస్ కేసి నవ్వడం, లేదు మీ దగ్గర ఒక పాజిటివిటీతో వాళ్ళు ఉండడం, ఆ చూపుల్లోనే తెలియకుండా ఒక ప్రేమ ఆప్యాయత కనిపించడం, ఇలాంటివి మీకు కనిపిస్తూ ఉంటాయి. దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు, ఈ పర్సన్ మళ్ళీ నాతో రీయూనియన్ చేసేయాలనుకుంటున్నారు, ఈ పర్సన్ మళ్ళీ నా లైఫ్లోకి రావాలనుకుంటున్నారు అని మీరు అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ ఏంటంటే మేనిఫెస్టేషన్ చేస్తున్నారండి మీ పర్సన్. మీరు వాళ్ళ లైఫ్లో ఉన్నట్టే ఊహించుకుంటున్నారు. అంటే ఏ రోజు కూడా వాళ్ళు ఎంటీగా మీరు లేకుండా ఉండాలి అన్న ఊహ వాళ్ళకి లేదు. మీరు దూరంగా ఉన్నా, దగ్గరగా ఉన్నా, ఎలా ఉన్నా కూడా మీరు వాళ్ళ లైఫ్లో ఉన్నట్టే ఊహించుకుంటున్నారు. మీరు తన పర్సన్ అనే ఊహించుకుంటున్నారు, మీరు వాళ్ళ లైఫ్లో ఉన్నట్టే ఊహించుకుంటున్నారు, మీరు వాళ్ళ పక్కన ఉన్నట్టే ఊహించుకుంటున్నారు. అంటే ఒక హ్యాపీ రిలేషన్ని, హ్యాపీ ఫ్యామిలీని ఊహించుకుంటున్నారు. మీరు వాళ్ళ పక్కనే ఉన్నట్టు, వాళ్ళ జీవితంలో ఉన్నట్టే ఊహించుకుంటున్నారు. అంటే ఏ క్షణాన కూడా మిమ్మల్ని మర్చిపోలేదండి. లేదు మేడం మా పర్సన్ మర్చిపోయారు, మాకు బ్రేకప్స్ వచ్చేసాయి, దూరంగా ఉన్నామనంటే అది మరీ లాంగ్ టర్మ్ వెళ్తే రీయూనియన్ జరుగుతుందో లేదో నేను చెప్పలేను. కానీ షార్ట్ టర్మ్లో చిన్నగా గొడవలై ఏదైనా ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉంటే, ఒకరి మీద ఒకరికి చిన్నగా ఏదైనా భేదాభిప్రాయాలు వచ్చి ఉంటే మాత్రం ఖచ్చితంగా జరుగుతుందండి. పెద్ద పెద్ద కారణాల వల్ల అది ఫ్యామిలీ ఇష్యూస్ వరకు వెళ్ళి పెద్దగా చాలా లెంతీగా అయిపోయి ప్రాబ్లమ్స్ అయితే కానీ చెప్పలేము. కొన్ని కొన్ని విషయాలు కోర్టు వరకు వెళ్తాయి, పెద్దల వరకు వెళ్తాయి. అలాంటి వాటికి చాలా టైం పట్టచ్చు రీయూనియన్ జరగడానికి. కానీ చిన్న చిన్నగా షార్ట్ టర్మ్లో గొడవలై ఒకరి మీద ఒకరు అలిగి ఏదో చిన్న విషయాలలో అరుచుకొని తిట్టుకొని అలాంటి వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా రీయూనియన్ జరిగే అవకాశం ఉందండి. ఎందుకంటే అక్కడ హ్యాపీ రిలేషన్ని కోరుకుంటున్నారు, ఇక్కడ మేనిఫెస్టేషన్ చేస్తున్నారు. కాకపోతే రెండు విషయాల మధ్య జగిలవుతున్నారండి. అంటే ఇది కుటుంబపరమైన విషయాలే కావచ్చు, కెరియర్కి సంబంధించిన విషయాలే కావచ్చు. కొన్ని సందర్భాల్లో ఏమవుతుందంటే మీ దూరానికి కెరియర్ ఒక మైనస్ పాయింట్ అవ్వచ్చు, ఫ్యామిలీ ఒక మైనస్ పాయింట్ అవ్వచ్చు. అంటే అది వాళ్ళ జీవితానికి ప్లస్ పాయింట్ అయినా మీ రిలేషన్కి మైనస్ పాయింట్ అయిందని మీరు అనుకుంటున్నారు. ఎలాగనంటే ఏదైనా జాబ్ పర్పస్గా ఇంకెక్కడికైనా వెళ్ళాల్సి వచ్చినా, కొంచెం లాంగ్ టర్మ్ మీరు కలుసుకోవడానికి వీలు లేకుండా ఉన్నా, గ్యాప్ అనేది ఎక్కువ అయ్యేసరికి కూడా మీలో అసహనం పెరిగిపోతూ ఉంది. ఆ అసహనం కూడా మీ బ్రేకప్కి కారణమైంది. ఇప్పుడు మీ పర్సన్ ఏంటి అని అంటే, ఇప్పుడు నేను చూజ్ చేసుకున్న నా నా గోల్ని ఎంచుకోవాలా, నా లైఫ్లో ఉన్న నా పర్సన్ని ఎంచుకోవాలా? అక్కడ నేను ఎక్కువ టైం స్పెండ్ చేసి అటే ఇంట్రెస్ట్ చూపిస్తే ఇక్కడ నా లైఫ్లో ఉన్న నా పార్ట్నర్ నన్ను కాదని వెళ్ళిపోతారు. నేను వేరే వాటికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వడం వల్ల నా పర్సన్ నా నుంచి దూరం అయిపోతారేమో అని కొంచెము టెన్షన్ పడుతున్నారండి. ఏది నిర్ణయం తీసుకోలేకపోతున్నారు. కాకపోతే వాళ్ళ మనసులో ఉన్న కోరిక ఒకటే, ఏది ఏమైనా జీవితం ఇంకా కాస్త ముందుకు, ఇంకాస్త కష్టపడి జీవితాన్ని ముందుకు తెచ్చుకున్నా కూడా ఈ నా పర్సన్ మాత్రం నా లైఫ్లో ఉండాలి. ఇది ఎవరెవరికి ఎలా రిజనేట్ అయితే అలా తీసుకోండి అని వాళ్ళు అనుకుంటున్నారు. ఇక్కడ ఏంటంటే గతంలో మీకు అసలు సరైన ఈక్వల్ గివ్ అండ్ టేకే లేదండి. లేదంటే వాళ్ళు కాల్ చేసినా మీరు కాల్ చేసినా వాళ్ళు కాల్ లిఫ్ట్ చేయకపోవడం, మీరు మెసేజ్ చేస్తే చూసి వదిలేసేయడం, అసలు రిప్లై లేదు, రెస్పాన్స్ లేదు. ఏదైనా మీరు కలవాలని అనుకున్నా కూడా పెద్దగా అరిచేయడం, తిట్టేయడం, ఏంటి ఇప్పుడు నేను కలవాలా, ఇప్పుడు అంత అవసరమా, ఇప్పుడు నన్ను చూడాలా, మళ్ళీ వస్తానులే, మళ్ళీ చూద్దాంలే, మీకు ఏదైనా ఇష్టం ఉండి ఏదైనా తీసుకున్నా ఇది ఇప్పుడు ఇంత అవసరమా అంటే మీరు వాళ్ళ కోసం చేస్తున్న సాక్రిఫైజెస్ కానీ ఏమైనా ఇస్తున్నా కానీ మీరు సంతోషంగా ఉండాలి, వాళ్ళని సంతోషంగా ఉంచాలన్న ఉద్దేశంతో మీరు చేస్తున్న ప్రతి దాన్ని వాళ్ళు అడ్డుకోవడం, మీరు ఎంత ప్రేమను చూపించాలి అనుకున్నా కూడా వాళ్ళు దాన్ని యాక్సెప్ట్ చేయకపోవడం, లేకపోతే మీ ప్రేమను ఇక్కడ తీసుకొని వేరే వాళ్ళకి ఆ ప్రేమను అందించడం. అంటే మీ దగ్గర ప్రేమని, కేరింగ్ని, కావాల్సిన నీడ్స్ని అన్నిటినీ తీసుకొని వేరే వాళ్ళకి ఇవ్వడం, అది మీకు నచ్చేది కాదు మీ రిలేషన్లో. అది ఎవరికీ నచ్చదండి. ఆ ప్రేమ అయినా ఆ కేరింగ్ అయినా ఆ పర్సన్ మీకు ఇవ్వాలి, మీరు ఆ పర్సన్కి ఇవ్వాలి తప్పితే మూడో వ్యక్తికి మీ పర్సన్ ఇవ్వడం అది ఎవరికీ నచ్చదు. పోనీ ఏదైనా చిన్న చిన్న గొడవలు వచ్చి మీ ఇద్దరు గొడవలు పెట్టుకొని అందులో ఉండిపోయినా కూడా అది పెద్దగా అనిపించదు. కానీ మీ పర్సన్ వెళ్ళి ఇంకొకరికి ఆ ప్రేమను అందించడం మీరు అసలు సహించలేకపోయారు. అందుకే రిలేషన్ బ్రేకప్ వరకు వచ్చింది. కానీ ఇప్పుడు ఏంటి అని అంటే మీ పర్సన్ మీకు సరైన ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలనుకుంటున్నారు, మీ అభిప్రాయాలను గౌరవించాలనుకుంటున్నారు, మీతో ఉండాలనుకుంటున్నారు. అంటే మరీ గంగిరెద్దులాగా తల ఊపడం ఎవరి వల్ల కాదు. కాకపోతే ఈ మనిషి నాకు కావాలి అనుకున్నప్పుడు వాళ్ళ అభిప్రాయాలకి విలువ ఇవ్వాలి, వాళ్ళు చేసే పనులకు సపోర్ట్ చేయాలి. లేకపోతే ఇది కాదు, ఇలా చేస్తే బాగుంటుందని ఒక సజెషన్ ఇవ్వాలి. అటువంటి పొజిషన్లో మీ పర్సన్ ఉన్నారండి. మీకు ఒక సరైన ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలన్న ఉద్దేశంతోనే మీ పర్సన్ ఉన్నారు. ఇక్కడ ఏంటంటే హ్యాంగ్డ్ మ్యాన్ పొజిషన్లో ఉన్నారు. అంటే ఈ రిలేషన్లో ఇన్ని రోజులు ఒక నిర్ణయం తీసుకోలేకపోయాను, టోటల్గా హ్యాంగ్డ్ మ్యాన్ పొజిషన్లో ఉన్నాను. అంటే అటు ఫ్యామిలీ కోసం కానీ ఇటు కెరియర్ కోసం కానీ ఏదో ఒక దాన్ని చూజ్ చేసుకుంటూ ఇక్కడ నేను సరైన ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వకుండా నేను ఒక హ్యాంగ్డ్ మ్యాన్ పొజిషన్లో ఉన్నాను. నా పర్సన్ని నా లైఫ్లో వదులుకోలేను, కాకపోతే వీటి వల్ల దూరం పెట్టాల్సి వచ్చింది కదా అన్నట్టు చాలా థింకింగ్ చేస్తున్నారండి, చాలా ఆలోచిస్తున్నారు మీ పర్సన్. ఇక్కడ ఏంటి అంటే మిమ్మల్ని ఒక ఎంప్రెస్ లెవెల్లో చూస్తున్నారండి. అంటే వాళ్ళకి మీ అందం కానీ, మీ అణుకువ కానీ, మీరు చేసే సాక్రిఫైజెస్ కానీ, మీరు నీడీ పీపుల్స్కు అందిస్తున్న ఏంటి ఆ సహకారాలు కానీ, లేకపోతే ఎవరికైనా 10 రూపాయలు చేతుల్లో లేవంటే మీరు ఊరుకునే రకం కాదు. మీ పర్సన్కి మీరు ఎంత హెల్ప్ చేస్తారో, అంటే మీరు ప్రేమించిన మనిషిగా మీ మనిషిగా మీరు చేయొచ్చు. కానీ మామూలు వాళ్ళకు కూడా ఏదైనా ప్రాబ్లం ఉంది అని అంటే అసలు ఇంకా మీరు ఊరుకోరు. ఏదో ఒకటి నా దగ్గర వాళ్ళు 10 రూపాయలు అడిగారా, నా దగ్గర 2 రూపాయలు ఉన్నాయా, నేను హెల్ప్ చేస్తాను, నా వంతు హెల్ప్ నేను చేస్తాను అంటే ఆ హెల్ప్ వల్ల వాళ్ళు హ్యాపీగా ఉంటారు కదా. అంటే ఒకలాంటి మంచి వ్యక్తిత్వం ఉన్న పర్సనాలిటీ అండి మీది. మీకు అలాంటి పర్సనాలిటీ అంటే మీ పర్సన్కి చాలా ఇష్టం. ఇంకొకటి, మీరు అందిస్తున్న ప్రేమ, కేరింగ్ అంటే కూడా విపరీతమైన ఇష్టం మీకు. మంచి ఒకలాంటి ఫీల్ ఉందండి మీ పైన మీ పర్సన్కి. అంటే అది రొమాంటిక్ ఫీలే కావచ్చు, లేకపోతే ఒక ఆత్మీయతతో కూడిన ఫీలే కావచ్చు, అన్ని రకాల ఫీలింగ్స్ మిక్స్ అయ్యి ఉన్నాయి. అంటే ఒక ఉన్నతమైన వ్యక్తిని ఎలా చూస్తారో, ఒక ఉన్నతమైన వ్యక్తి పైన ఎలాంటి ఫీలింగ్స్ ఉంటాయో అంతకు మించి ఫీలింగ్స్ మీ పర్సన్కి మీ పైన ఉన్నాయంటే మిమ్మల్ని అంత ఉన్నతంగా చూస్తున్నారు తన దృష్టిలో. మీరు ఒక ఎంప్రెస్ లెవెల్లో ఉన్నారు. అంటే మీరు మంచి చేస్తేనే కదండి అలాంటి ఒక ఫీలింగ్ వాళ్ళకు వచ్చేది. మీకు ఎన్ని గొడవలైనా, ఏం చేసినా, మీరు బ్రేకప్ వరకు వచ్చినా, నిజంగా మీరు ఈ క్షణం మీ పర్సన్తో లేకపోయినా కూడా మీ పర్సన్ దృష్టిలో మీరు ఎంప్రెస్సే. అంటే అందుకే మంచి మంచే, చెడు చెడే అంటారు కదండి. మీరు చేసిన మంచి, మీరు చేసిన సాక్రిఫైజెస్, మీరు మీ పర్సన్ మీద చూపించిన ప్రేమ, కేరింగ్ అన్నీ ఈరోజు మీ పర్సన్కి గుర్తు రావడం వల్లే మీ పర్సన్ దృష్టిలో మీరు ఒక ఎంప్రెస్ లెవెల్లో ఉన్నారు. లేకపోతే మీరు కూడా ఒక రాక్షసులాగా, అట్లా అలా ఉండి చీపో అన్నట్టు ఉండి ఉంటే కనుక ఈరోజు మీ పర్సన్ మిమ్మల్ని గుర్తు చేసుకోవాల్సిన అవసరము లేదు, మీతో రీయూనియన్ చేయాలన్న అనుకోవాల్సిన అవసరము లేదు. క్రూరంగా ప్రవర్తించింది మీ పర్సన్, అవసరాలకు మిమ్మల్ని వాడుకొని వెళ్ళిపోయింది మీ పర్సన్, మీ దగ్గర నీడ్స్ అన్నింటినీ తీసుకొని వెళ్ళిపోయింది మీ పర్సన్. కానీ మీరు ఇస్తూ ఉన్నారు, వాళ్ళు తీసుకుంటూ ఉన్నారు. ఆ తీసుకునే వ్యక్తిలో కూడా పరివర్తన చెంది ఈరోజు మీరు కావాలనుకున్నారంటే మీ వ్యక్తిత్వానికి మాత్రం హ్యాట్స్ ఆఫ్ అండి. అంటే మీ ఓపికకు కానీ, మీ వ్యక్తిత్వానికి కానీ, మీ మంచితనానికి కానీ, మీరు చేస్తున్న సాక్రిఫైజెస్కే కానీ, మీరు నీడీ పీపుల్కి ఇస్తున్న హెల్పే కానీ, ప్రతి ఒక్కటి మీ పర్సన్ మనసులో ఈరోజు ఉన్నాయంటే అది మీ ఉన్నతమైన వ్యక్తిత్వము. నిజంగా నేను మీకు హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నాను. ఎందుకంటే అలాంటి ఒక మనిషిని మీరు భరించారు, అలాంటి ఒక మనిషి కోసం ఇవన్నీ చేశారంటే చాలా గ్రేట్, చాలా చాలా గ్రేట్. కాకపోతే ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ తన లైఫ్లో ఎవరో మోసం చేసినట్టు ఫీల్ అవుతున్నారు. అది మీరు కాదండి, తన లైఫ్లోకి వచ్చిన, తనకు సంబంధించిన ఆ కెరియర్ పరంగానే వచ్చిన ఒక సమస్యే కావచ్చు, దానికి సంబంధించిన అవకాశమే కావచ్చు, ఫ్యామిలీ నుంచి సరైన సపోర్టు లేక నేనేదో మోసపోతున్నాను అన్న ఒక ఫీలే కావచ్చు, లేకపోతే ఒకవేళ మీరు దూరం తర్వాత ఎవరైనా థర్డ్ పార్టీ ఉండి ఉంటే, థర్డ్ పార్టీ అంటే నేను రొమాంటిక్ థర్డ్ పార్టీ అనే చెప్పట్లేదండి, ఏ రకమైన థర్డ్ పార్టీ అయినా కావచ్చు, అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే, అలాంటి సందర్భాలు ఏమైనా ఉంటే అక్కడ మోసపోయినట్టు ఫీల్ అవుతున్నారు. ఇంకొకటి ఇక్కడ మిమ్మల్ని మోసం చేసినట్టు కూడా ఫీల్ అవుతున్నారు. మిమ్మల్ని మోసం చేయడం నిజమే కదండి. ఎందుకంటే ఎంతో ప్రేమనిచ్చి ఒక ఎంప్రెస్ లెవెల్లో చూస్తున్న మిమ్మల్ని మీ మోసం చేసి వెళ్ళిపోయారంటే నిజానికి అది బాధే. ఆ బాధ కూడా తను పడుతున్నారు. తన జీవితంలో ఏదో తను సహించలేని కొన్ని సంఘటనలు జరుగుతున్నాయి. అది మీ విషయంలో కాదండి, తనకు మిగతా విషయాలలో తను భరించలేని సంఘటనలు జరుగుతున్నాయి. అది ఏ రకంగానైనా కానివ్వచ్చండి. సొసైటీ పరంగా అవమానాలు ఎదుర్కోవచ్చు, కుటుంబ పరంగా ఎదుర్కోవచ్చు, కెరియర్ పరంగా ఎదుర్కోవచ్చు. ఎలాంటి సందర్భాల్లో అయినా తను ఏదో ఒక అవమానకరమైన ఒక సందర్భాన్ని ఎదుర్కొని చాలా అంటే చాలా పెయిన్ఫుల్గా ఫీల్ అవుతున్నారు, చాలా బాధపడుతున్నారు ఆ విషయాలలో మాత్రం. కానీ ఒక మంచి అవకాశం రావాలని చూస్తున్నారండి. ఒక మంచి ఆపర్చునిటీ రావాలి, మీ జీవితం కొత్తగా ముందుకు వెళ్ళాలి అన్న ఆలోచన మీ పర్సన్కు చాలా ఉంది. అంటే మీ రిలేషన్ని ఒక హ్యాపీ రిలేషన్ చేసుకోవాలి, కొత్తగా ముందుకు తీసుకెళ్ళాలి. అంటే గతంలో ఉన్న గొడవలు, ఆ ఇష్యూస్ అవన్నీ పక్కకు పెట్టేశారండి. అవన్నీ ఒక రకంగా మర్చిపోతున్నారే అనుకోవాలి. ఇప్పుడు పట్టు విడుపు అంటూ ప్రతి మనిషికి ఉండాలండి. గతంలో నుంచి రిలేషన్లో ఉండి ఒక్కసారి మీకు పెద్ద పెద్ద గొడవలు విడిపోయిన తర్వాత దాన్నే పట్టుకొని లాగుతూ, నువ్వు ఆ రోజు అదన్నావు, నువ్వు ఆ రోజు ఇదన్నావు, ఆ రోజు నన్ను పికప్ చేసుకోలేదు, ఆ రోజు నన్ను సినిమాకి తీసుకెళ్ళలేదు, మన ఇద్దరి మధ్య ఈగో, ఇవన్నీ పట్టుకొని లాగితే ఏ రిలేషన్ కూడా ముందుకు రాదు. పట్టు విడుపు ఉండాలి. గతం గతహ. గతంలో జరిగిందా, మీ మధ్య ఆర్గ్యుమెంట్స్ వచ్చాయా, గొడవలు జరిగాయా, బ్రేకప్ సిచ్యువేషన్ వచ్చిందా, కానీ ఇప్పుడు మీ పర్సన్ రీయూనియన్ చేయాలనుకుంటున్నారు. ఆ రీయూనియన్ కూడా మంచికే కనుక ఇప్పుడు మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తే అవన్నీ పట్టు పెట్టి దాన్ని లాగాల్సిన అవసరం లేదు. అంటే మరీ జీవితాలను కోల్పోయేంత విషయాలుంటే అది మీ వ్యక్తిగతం, కానీ చిన్న చిన్న విషయాలకు లాక్కొని రిలేషన్ని పాడు చేసుకొని ఆ పర్సన్ని దూరం పెట్టి వాళ్ళు అక్కడ ప్రశాంతంగా ఉండరు, హ్యాపీగా ఉండరు. ఇక్కడ మీరు ప్రశాంతంగా ఉండరు, హ్యాపీగా ఉండరు. నిజం చెప్పాలంటే మీ పర్సన్ వెళ్ళిపోయిన తర్వాత మీరు ఎంత పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారు. తిండి లేక, నిద్ర లేక, మీ కెరియర్ పైన శ్రద్ధ పెట్టక, కనీసం పక్క వాళ్ళతో మాట్లాడాలన్న ఆలోచన లేక, మీకు మీరుగా ఇలాంటి ఒక పండగ సందర్భాలు వచ్చాయంటే ఎంత హ్యాపీగా ఉంటారు. ఆడపిల్లలైనా మగవాళ్ళైనా ఇంట్లో ఎంత యాక్టివ్గా ఉంటారు. కానీ మీరు ఉండలేకపోతున్నారే, ఎందుకంటే మీ పర్సన్ పైన ఎక్కువ మనసు అటే లాగుతుంది. నా పర్సన్ ఉంటే నేను ఇలా రెడీ అయ్యేవాళ్ళం, నా పర్సన్ ఉంటే నేను ఇలా ఉండేవాళ్ళం, నా పర్సన్కు నచ్చిన డ్రెస్ వేసుకునేవాళ్ళం, నా పర్సన్ కోరినట్టు నేను ఉండేవాళ్ళం. ఇలాంటి ఆలోచనలు ఎన్నో ఉంటాయి. లైట్గా ఓ నైట్ డ్రెస్ వేసేసుకొని అలా కూర్చొని, ఎందుకు ఏముంది, నేను ఎవరి కోసం రెడీ కావాలి, ఎవరు చూడాలి నన్ను, నా పర్సనే నా లైఫ్లో లేకపోయిన తర్వాత నేను ఎవరి కోసం చూడాలి, ఏంటి ఇదంతా నాకు అంటే మీ మనసు అంత ఆవేదన చెంది అంత ఆవేదన గురైంది కనుక మీకు ఇలాంటి ఒక అసహనమైన పరిస్థితుల్లో మీరున్నారు. అలా ఉండొద్దు. ఒక మంచి అవకాశం కోసం ఎదురు చూస్తున్నారు. అంటే కొత్తగా న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు కనుక మీరు దాన్ని యాక్సెప్ట్ చేయాలని నేను అనుకుంటున్నాను. అంటే వ్యక్తిగతంగా ఎవరెవరి ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉంటాయండి. కానీ చిన్న చిన్న గొడవలు వచ్చి ఏదో చిన్న వాటికి విడిపోయి మాత్రం బ్రతుకుల్ని ఎక్కువ ఇబ్బంది పెట్టుకోవద్దు. ఆ మనిషి మీ లైఫ్లో ఉంటే మీకు సంతోషంగా ఉంది, అది 100% కరెక్ట్. అక్కడ మీరు కొన్నిటిని సహించాల్సిందే. వాళ్ళు కూడా మీరుంటే వాళ్ళకి అక్కడ హ్యాపీగా ఉంది. వాళ్ళు కొన్ని సహించాల్సిందే. ఇక్కడ ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేదని గతంలో ఎంత బాధపడ్డారో ఇప్పుడు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలనుకుంటున్నారు. మీ మాటకు ఒక విలువ ఇవ్వాలనుకుంటున్నారు, మీతో ఉండాలనుకుంటున్నారు. అలాంటి సందర్భాలు వచ్చినప్పుడు మాత్రం వదులుకోవద్దు. నేను చెప్తా, చిన్న చిన్న వాటికి అసలు దూరం అవ్వద్దు. ఇది జెన్యూన్ రిలేషన్ అయితే, టాక్సిక్ రిలేషన్ అయితే నేను చెప్పట్లేదండి. జెన్యూన్గా మీ పర్సన్ మిమ్మల్ని జెన్యూన్గా ప్రేమించారా, టాక్సిక్ నేచర్తో ప్రేమించారా, అది నేను చెప్పడం కన్నా మీరు అనుభవిస్తున్నారు కనుక మీకు ఖచ్చితంగా అర్థమవుతుంది. నా పర్సన్ ప్రేమ జెన్యూనా, నా పర్సన్ ప్రేమ టాక్సికా అన్నది ఎదుటి వాళ్ళు చెప్పడం కంటే మీరు స్వతహా అనుభవిస్తున్నారు కనుక మీకు ఖచ్చితంగా అర్థమై ఉంటుంది. అలాంటి జెన్యూన్ ప్రేమ మళ్ళీ తిరిగి వస్తే మాత్రం మీరు అసలు కాదనొద్దు, తప్పకుండా స్వీకరించండి. కొత్త కొత్త అవకాశాలతో, కొత్త కొత్తదనంతో మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. ఇంకొకటి, ఈ రిలేషన్ గురించి 24/7 ఆలోచిస్తూనే ఉన్నారండి మీ పర్సన్. చాలా ఆలోచిస్తున్నారు. ఎలా రీయూనియన్ చేయాలి, నా పర్సన్ దగ్గరికి ఎలా వెళ్ళాలి, ఎలా కొత్తగా మా లైఫ్ని స్టార్ట్ చేయాలి. గతాన్నంతా తలుచుకొని బాధపడి ఒకరికొకరు కాకుండా మీరిద్దరు దూరంగా ఉండి కూడా మీరు చాలా కోల్పోయారండి. అన్నిటికన్నా మించి మనశ్శాంతిని కోల్పోయారు, సంతోషాన్ని కోల్పోయారు, కుటుంబ సంతోషాన్ని కూడా కోల్పోయారు. అది ఉండలేరు. దూరంగా ఉండి మాట్లాడుకుంటూ తిట్టుకుంటైనా ఉండగలుగుతారు, కానీ పూర్తిగా మాట్లాడకుండా నువ్వక్కడ నేనిక్కడ, నువ్వెవరో నేనెవరో అన్నట్టు చచ్చినా ఉండలేరు. ఒకవేళ ప్రేమను ఎక్స్ప్రెస్ చేయలేకపోయినా వాళ్ళ మనసుల్లో ఖచ్చితంగా ఉంటుంది, నా పర్సన్ ఎలా ఉన్నారో, ఏం చేస్తున్నారో అని మీకు, వాళ్లకు ఎలా ఉన్నారో, ఏం చేస్తున్నారో అని వాళ్లకు, వాళ్ళు ఎంత టాక్సిక్ నేచర్తో ఉన్నా సరే కానీ మీరు అందించిన ప్రేమ, కేరింగ్ అక్కడ అంతా ఉంది కనుక, ఇక్కడ వాళ్ళలో ఒక రియలైజేషన్ వచ్చింది కనుక ఖచ్చితంగా మీ గురించి ఆలోచిస్తారు వాళ్ళు. ఇక్కడ కూడా 24/7 మీ గురించి ఆలోచిస్తూనే ఉన్నారండి. ఇక్కడ ఏంటంటే మీ దగ్గరికి చాలా ఫాస్ట్గా రావాలనుకుంటున్నారు. అంటే ఈ రీయూనియన్ చేయాలన్న ఆలోచన మీ పర్సన్ మనసులో పదే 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 అదే కోరిక ఉండడం వల్ల ఆ మేనిఫెస్టేషన్ కూడా తొందరగా జరుగుతుందండి. ఎందుకంటే ఎప్పుడు తను పాజిటివ్గానే ఆలోచిస్తున్నారు. రావాలి, నా పర్సన్తో రీయూనియన్ చేయాలి, నేను ఫాస్ట్గా వెళ్ళి రీయూనియన్ చేయాలి అన్న ఆలోచన మీ పర్సన్లో చాలా ఉంది. ఖచ్చితంగా మీ పర్సన్ వస్తారు, రీయూనియన్ చేస్తారు. ఇక్కడ హ్యాపీ ఫ్యామిలీని కోరుకుంటున్నారండి. ఇంకొకటి మిమ్మల్ని చాలా మిస్ అయిపోతున్నారు. ఇక్కడ కూడా చూడండి, ఇక్కడ హ్యాపీ ఫ్యామిలీని కోరుకుంటున్నారు, ఇక్కడ హ్యాపీ ఫ్యామిలీని కోరుకుంటున్నారు, మిస్ అవుతున్నారు, రీయూనియన్ చేయాలనుకుంటున్నారు. ఇక్కడ 1-2 కార్డులు తప్పితే నెగిటివ్ కార్డ్స్ అసలు రానే లేదండి. చాలా పాజిటివ్ కార్డ్స్ వచ్చాయి. మీ రీయూనియన్ 100కు 100% జరుగుతుంది. కాకపోతే కొంచెం టైం పట్టచ్చు, కానీ ఖచ్చితంగా మీకు రీయూనియన్ జరుగుతుంది. మీ పర్సన్ మీతో రీయూనియన్ చేయాలనుకుంటున్నారు. ఇది ఎవరెవరికి ఎలా రీజనేట్ అయితే అలా తీసుకోండి. ఇంకొకటి చెప్తున్నాను, జెన్యూన్ పరమైన ప్రేమలో మాత్రమే ఈ రీయూనియన్కి 100కు 100% ఛాన్స్ ఉంది. టాక్సిక్ నేచర్తో ఉన్న రిలేషన్లో అది మీకు అర్థమవుతుంది కనుక ఛాన్సెస్ చాలా తక్కువ. అంటే ఏదో కొద్దిపాటి టాక్సిక్ నేచర్తో ఉన్న పర్సన్ ఈరోజు రియలైజ్ అయ్యి మీ దగ్గరకు వస్తున్నారు, రీయూనియన్ చేయాలంటున్నారంటే ఆ మనిషి అంత బ్యాడ్ అని అర్థం కాదండి. టోటల్గా మిమ్మల్ని అవాయిడ్ చేసి మీరు ఎవరో తెలీదు, మీరు ఉన్నారో చచ్చారో, తింటున్నారో తినట్లేదో ఇలాంటి పట్టించుకోకుండా పూర్తిగా మిమ్మల్ని అవాయిడ్ చేసిన రిలేషన్ ఏదైతే ఉందో అది టాక్సిక్ రిలేషన్. అంటే వేరే అవసరాల కోసం వేరే దగ్గరికి వెళ్ళి మిమ్మల్ని పక్కకు పెట్టేసి మీతో సంబంధమే లేదు. ఇంకా అయిపోయి బ్రేకప్ వచ్చిందంటే ఆ రోజు నుంచి కట్టు ఈ రోజు వరకు ఒక మాట మాట్లాడలేదు, మీకు ఒక కాల్ చేయలేదు, ఒక మెసేజ్ చేయలేదు అని అంటే ఆ బ్రేకప్ అప్పటికి శాశ్వతం అండి. ఇంకా అది ఇంకా మీకు రీయూనియన్ జరగడానికి ఛాన్సే లేదు. కానీ చిన్న చిన్న గొడవలు వచ్చి స్టేటస్లు చూడడం, డీపీలు చూసుకోవడం, ఎక్కడైనా మీరు కనిపిస్తే చూడడం, సహజంగా వాళ్ళ ముఖంలో ఒకలాంటి ఫీల్ కనిపించడం, ఇలాంటివి జరుగుతున్నాయంటే మాత్రం మీకు ఖచ్చితంగా రీయూనియన్ జరుగుతుందండి, 100%. ఇక్కడంటే మీరు లేని జీవితం తను చాలా ఒంటరిగా గడుపుతున్నారండి. మీరుంటేనే తనకు అన్ని విష్ ఫుల్ఫిల్మెంట్ అనుకుంటున్నారు. తన చుట్టూ ఎన్ని ఉన్నా కూడా ఒంటరితనంగా ఫీల్ అవుతున్నారు. ఎందుకు అనంటే మీరు లేరు తన జీవితంలో. ఇప్పుడు కోట్ల రూపాయల డబ్బు, వందల తులాల బంగారం వచ్చి కార్లు, మిద్దెలు, మేడలు ఉంటేనే హ్యాపీనెస్ ఉండదండి ఎవరికి. తన మనసుకి ఇష్టపడిన మనిషి పక్కన ఉంటే, ఇవి ఉంటే, వీటితో పాటు మనిషి పర్సన్ ఉంటే ఇంతకన్నా జీవితం ఇంకేం కావాలి అనిపిస్తుంది. ఒకవేళ అలాంటి సౌకర్యాలే లేక అంత పెద్ద హోదాతో కూడిన జీవితం లేకున్నా కూడా ఇష్టపడిన మనిషి పక్కన ఉంటే ఎన్ని కష్టాలైనా భరించడానికి ప్రతి ఒక్కరు సిద్ధంగా ఉంటారు. ఇది లోకసత్యం. ఇష్టమైన వ్యక్తి పక్కన ఉంటే 100 వాట్స్ బల్బు బలం ఉంటుంది. లోపల తెలియని ఒక ఆత్మసంతృప్తి, నా పర్సన్ నాకున్నారు, సరే ఈరోజు కష్టపడుతున్నానేమో, రేపు మేమిద్దరం కలిసి కష్టపడి మేము మాకంటూ ఒక మంచి గ్రోత్ని తెచ్చుకుంటాం. కానీ ఈరోజు నా పర్సన్ నాతో ఉండాలి కదా. మీ పర్సన్ మీ మీ లైఫ్లో లేనిది మీకు బంగారు పళ్ళెంలో అన్నం పెట్టినా మీకు సహించదండి. అదే మీ పర్సన్ మీ పక్కన ఉన్నారనుకోండి, నేల మీద అన్నం పెట్టినా తింటారు. అంటే అది ఒక తెలియని ఫీలింగ్, ఒక తెలియని ఆత్మసంతృప్తి, మీకు తెలియకుండానే మీలో ఒక స్ట్రెంగ్త్ వచ్చేస్తుంది. కానీ మీ పర్సన్ ఏంటంటే మీరు లేని లైఫ్ని చాలా ఒంటరిగా ఫీల్ అవుతున్నారండి, ఎంత ఉన్నా ఎంత చేసినా. అందుకే మీ రీయూనియన్ చేయాలనుకుంటున్నారు. ఇది మ్యారేజ్ కాని వాళ్ళకు మాత్రం మ్యారేజ్ ప్రపోజల్ అండి, ఖచ్చితంగా మ్యారేజ్ ప్రపోజల్ వస్తుంది మీ పర్సన్ నుండి. ఇంకోటి మ్యారేజ్ అయిన వాళ్లకు మాత్రం ఇది ఒక హ్యాపీ ఫ్యామిలీ. అంటే మీ గురించి మంచి మంచి మాటలు ఎదుటి వాళ్ళతో చెప్పడం, మంచి మాటలు ఎదుటి వాళ్ళ నుంచి తెలుసుకోవడం. మీ పర్సన్ ఒక అథారిటీ లెవెల్లో ఉన్న పర్సన్ అండి, సాదాసీదా పర్సన్ మాత్రం కాదు, ఒక మంచి అథారిటీ లెవెల్లో ఉన్న పర్సన్. మీతో రీయూనియన్ చేయాలనుకుంటున్నారు. ఇక్కడ డైరెక్ట్ కమ్యూనికేషన్ చేయాలనుకుంటున్నారు. మీ పర్సన్కి మీ వ్యక్తిత్వము అంటే కొంచెం దూకుడు స్వభావంతో ఉన్నా కూడా ఆ దూకుడు స్వభావంలోనే ఒకలాంటి ప్రేమను చూస్తారు. ఇప్పుడు మీది దూకుడు స్వభావమే అయినా, మీ పర్సన్ది కొంచెం దూకుడు స్వభావమే అయినా కూడా ఆ దూకుడు స్వభావంలోనే ఒక చెప్పలేని ప్రేమను చూస్తారు. అలాంటి ఒక ప్రేమను మీ పర్సన్ చూస్తున్నారు మీలో. మీతో డైరెక్ట్ కమ్యూనికేషన్ చేయాలనుకుంటున్నారు. కాకపోతే తను చేసిన తప్పేంటి అని అంటే ఉన్న ప్రేమని ఓపెన్గా చెప్పలేదు.
వివిధ వివిధ కారణాల వల్ల ఆ ప్రేమని ఓవర్గా చూపించలేకపోయారు. మనసులో ప్రేమ ఉంటుంది కానీ బయటికి చూపించలేకపోయారు. ఎక్స్ప్రెషన్ చేసే విధానము మీ పర్సన్కి అంత తెలియదండి. అందుకు కూడా మీరు కొంచెం దూరమై ఉంటారు. అంటే దూరం అవ్వడానికి వివిధ కారణాలు కావచ్చు, అందులో ఇది కూడా ఒక కారణం అని చెప్తున్నాను. ప్రేమని అంతగా చూపించలేకపోయారు. లోపల చాలా ప్రేమ ఉంది కానీ చూపించలేకపోయారు. అది మిమ్మల్ని చాలా అడ్మైర్ చేస్తున్నారండి. మీరంటే మీ పర్సన్కి చాలా ఇష్టం, మిమ్మల్ని మెచ్చుకుంటున్నారు. అంటే మీరు ఉండే విధానం కానీ మీ వ్యక్తిత్వం కానీ ఇక్కడ ఎంప్రెస్ లెవెల్లో ఎలా చూస్తున్నారో మిమ్మల్ని ఇక్కడ అడ్మైర్ చేస్తున్నారు. మీ వ్యక్తిత్వము, మీ అందము, మీ పర్సనాలిటీ, మీరు చేస్తున్న జాబు, మీ కెరియరు, మీ సంపద ప్రతిదీ మీ పర్సన్కి ఇష్టమేనండి. అంత అడ్మైర్ చేస్తున్నారు. అంటే ఇన్ని రోజులు ఏమైంది మేడం మరి అంటే చూడండి, ఏదో అది ఒక బ్యాడ్ టైం అనుకోండి, అందుకే మర్చిపోమని చెప్తున్నాను. అదొక బ్యాడ్ టైం, మిమ్మల్ని ఇగ్నోర్ చేయడానికి కానీ పక్కన పెట్టడానికి కానీ అదొక బ్యాడ్ టైము. ఆ టైం అంతా గడిచిపోయి ఒక గుడ్ టైం స్టార్ట్ అయింది కనుక మిమ్మల్ని ఇంత అడ్మైర్ చేస్తున్నారు, మీ దగ్గర రావాలనుకుంటున్నారు, మీతో రీయూనియన్ చేయాలనుకుంటున్నారు, మీతో లైఫ్ లాంగ్ ఉండాలనుకుంటున్నారు. మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారండి, చాలా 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 మిస్ అవుతున్నారు మీ పర్సన్. ఇదండి ఈరోజు reading. Thank you, thank you, thank you so much.